ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం కూడా బొప్పాయి పండుని ఇష్టంగా తింటూ ఉంటాం. పచ్చి బొప్పాయి కాయలు మరి దొడ్లో ఏమన్నా చెట్లు ఉన్నప్పుడు కోసుకున్న దాన్ని కూర వండుకోవటం, పులుసు చేసుకోవటం, పచ్చి బొప్పాయితో హల్వా చేసుకోవటం, చాలా రకాల స్నాక్స్ తయారు చేసుకోవటం చేస్తూ ఉంటాం. పూర్వం రోజుల్లో కూరగాయలు లేనప్పుడు అందరి దొడ్లో బొప్పాయి చెట్లు ఉండేవి కదా, వారానికి ఒకసారన్నా బొప్పాయితో ఒక వంటకం వండి తినేవారు. మరి పచ్చి బొప్పాయి కాయలు మార్కెట్లో కూడా కొంతమంది ఇప్పుడు అమ్ముతూ ఉంటారు. కొంతమంది ఇట్లాంటి లాభాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అలవాటుగా వచ్చిన పచ్చి బొప్పాయిని వండుకునే విధానంలో కొంతమంది ఇట్లా ఫ్రెష్గా కూడా ఏదైనా సలాడ్స్ రూపంలో అట్లా చల్లుకుని కూడా తింటూ ఉంటారు. పచ్చి బొప్పాయి ఎవరు తిన్నా నష్టం ఉండదు, కానీ ఇద్దరు మాత్రం తినకూడదు. చాలామంది పూర్వం రోజుల నుంచి పచ్చి బొప్పాయి తింటే ఏదో గర్భానికి మంచిది కాదు అని అంటుంటారు. అది అసలు కరెక్టా కాదా, సైంటిఫిక్గా ఇది దీని వెనక ఏదన్నా వాస్తవం ఉందా లేదా అని వెరిఫై చేస్తే 100% మన పెద్దలు మన ఆచారాల్లో విన్న విషయాలు చాలా కరెక్ట్ అని రుజువైందనమాట. పచ్చి బొప్పాయి తినకూడదు అంటున్నాం కదా, ఎవరు తినకూడదంటే ఇద్దరు. ఒకరు గర్భవతులు, మరొకరు పీరియడ్స్ టైంలో ఉన్న స్త్రీలు. ఆ 4 రోజులు 6 రోజులు బ్లీడింగ్ అయ్యేటప్పుడు తినకూడదు. ఎందుకు తినకూడదు అంటే పచ్చి బొప్పాయిని గిల్లిన మరి కట్ చేసినప్పుడు కూడా పాలు వస్తాయి. ఆ పాలల్లో లాటెక్స్ అనే పదార్థం ఉంటుందన్నమాట. ఈ లాటెక్స్ అనేది ఏం చేస్తుందంటే స్త్రీల లోపల ప్రోస్టాగ్లాండిన్స్ మరియు ఆక్సిటోసిన్ అనేది ఈ రెండుటిని రిలీజ్ అయ్యేటట్టు స్టిమ్యులేట్ చేస్తుందన్నమాట. ఇవి రెండు ఎక్కువగా రిలీజ్ అయినాయి అనుకోండి, యూట్రస్ మజిల్స్ ఎట్లా ముడుచుకుంటాయి అన్నమాట. ఎక్కువగా కాంట్రాక్షన్స్ వచ్చేసరికి లోపలున్న గర్భం బయటకు వచ్చేస్తుంది. అట్లాగే పీరియడ్స్ టైంలో ఎక్కువ కాంట్రాక్షన్స్ అయినాయి అనుకోండి, బ్లీడింగ్ ఫోర్స్ఫుల్గా ఎక్కువ మొత్తంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని యూట్రస్ మజిల్స్ కాంట్రాక్షన్స్ని పెంచే వాటిని ఈ పచ్చి బొప్పాయిలో ఉండే లాటెక్స్ కారణమవుతున్నది, ఇంక్రీజ్ చేస్తున్నదని ఇది ఎలా పరిశోధన ద్వారా కనిపెట్టారంటే, గర్భం వచ్చిన ఎలుకలకి 3.2 మిల్లీగ్రామ్స్ లాటెక్స్ని ఇవ్వటం జరిగిందనమాట. అంటే పచ్చి బొప్పాయిలో ఏ లాటెక్స్ ఉంటుందో ఆ లాటెక్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఈ గర్భం వచ్చిన ఎలుకలకి ఇచ్చారనమాట. 3.2 మిల్లీగ్రామ్స్. ఈ ఎలుకలన్నిటికీ గర్భస్రావం జరిగిపోయింది, అంటే గర్భం అంతా కూడా తొలగిపోయింది. అందుకని పచ్చి పప్పాయి తింటే గర్భస్రావం అయి గర్భం పోతుంది అని ఎలుకల పైన చేసిన పరిశోధన ద్వారా నిరూపించిన వారు 2017 సంవత్సరంలో National University of Singapore సింగపూర్ దేశం వారు ఈ పరిశోధన స్పెషల్గా పచ్చి బొప్పాయి మీద చేసి అందించడం జరిగిందనమాట. అందుకని పచ్చి బొప్పాయి తినకూడదంటే మిగతా వాళ్ళందరూ తినొచ్చు, ఇలాంటి సందర్భాల్లో మాత్రం వీళ్ళు తినకుండా ఉంటే మంచిది. ఎందుకంటే లేనిపోయింది అట్లాంటి ప్రమాదాలు జరిగితే మరి గర్భం పోవటం అనేది ఎవరూ ఊహించుకోం కదా, కల్లో కూడా అట్లాంటి దాన్ని ఎక్స్పెక్ట్ చెయ్యం. చక్కగా పండంటి బిడ్డ పుట్టాలనుకుంటాం, తెలుసో తెలియక అట్లా తినేసామనుకోండి ఇలాంటి జరుగుతుంది, ఇది యథార్థమే. కాబట్టి ఇలాంటి వాటిని కూడా మనం కాస్త నలుగురికి చెప్తుంటే కూడా ఇట్లాంటి సందర్భాల్లో వీళ్ళు తినకుండా ఉంటారని మాత్రం అందరికీ అర్థమవుతుందని నేను ఈ సైంటిఫిక్ డేటాని మీకు ఇవ్వటం జరిగిందనమాట. పండు బొప్పాయి అయినప్పుడు మాత్రం ఈ దోషం ఉండదు. పండు బొప్పాయి గిల్లితే పాలు రావు కదా, ఈ లాటెక్స్ బొప్పాయి పండేసరికి తగ్గిపోతున్నది. కాబట్టి పండు బొప్పాయి ఎఫెక్ట్ అనేది ఇట్లాంటి రెండు సందర్భాలకి లేదు అని సైంటిఫిక్ స్టడీస్లో రుజువైంది. కాబట్టి ఎవరైనా సరే ఈ గర్భవతులు, ముఖ్యంగా పీరియడ్స్ టైంలో ఉన్న స్త్రీలు తినకుండా మిగతా వారందరూ పచ్చి బొప్పాయిని వాడుకుంటే హాని ఏమీ లేదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.